మేము సబ్స్క్రైబర్స్ అండి మేము. Autograph autograph.
Thanks.
Hi, welcome to my channel. Morning five ఓ క్లాక్కి లేచి మేమైతే రెడీ అయ్యాము. సిక్స్ ఓ క్లాక్ ఎర్లీ మార్నింగ్ అయితే కరీంనగర్కి మేము స్టార్ట్ అయ్యాము.
పోతున్నావా? ఎందుకు?
మా పాప మాత్రం వాళ్ళ అక్క బావ దగ్గరికి వెళ్తున్నాను అనేసి ఫుల్ ఖుషిగా ఉంది. చూడండి, అక్క బావ అక్క బావ అని అంటూనే ఉంటుంది.
అంతేనా?
వద్దు అక్క బావ వద్దు, అమ్మమ్మ పోదామా? నీకు అక్క బావ ఇష్టమా? సో ఎర్లీ మార్నింగ్ ఏదేమైనా చాలా బాగుంటుంది వెదర్. ఫాగ్ కూడా మరీ ఎక్కువగా లేదు. సెవెన్ అవుతుంది, సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇక్కడ దారిలో మేము సిద్దిపేటకి ఎయిట్ ఫిఫ్టీన్ వరకు రీచ్ అయ్యాము. ఇక్కడైతే మేము ఇంకా టిఫిన్ చేద్దాం అనుకున్నాము. టిఫిన్ అయితే చేసాము. టీ తాగుదాం అనుకుంటే అక్కడ షాప్లో అయితే క్లోజ్ ఉన్నాయన్నమాట.
కీ పెట్టాలా? కీ ఏది?
సో ఇక్కడ నుంచి బయలుదేరేసి మళ్ళీ మేము టెన్ వరకు అయితే కరీంనగర్ రీచ్ అయ్యాము. అదిగో అక్కడ కనిపిస్తుంది, అక్కడే మా అక్క వాళ్ళ పాప వాళ్ళ ఇల్లు. సో ఫైనల్గా అయితే వాళ్ళ ఇంటికి చేరుకున్నాము.
నా చార్జర్
అయితే వీళ్ళు సమ్మక్క తల్లికి మేకను కట్ చేద్దాం అనేసి మేకనైతే తీసుకొచ్చారు. సో అది జడత ఇవ్వాలి. జడత అంటే తలను ఇలా అడ్డంగా ఊపినాక మాత్రమే కట్ చేయాలి. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు. అక్కడ అమ్మవారికి ప్రసాదాలు పెట్టారు. సో పిల్లలైతే ఆ మేక చేసేది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలైతే దాన్ని చూసి చాలా ఖుషి అవుతున్నారు పిల్లలు.
హర్షు భయమే అవుతలే అసలు.
ఇక్కడైతే కొద్దిసేపు ఉండి ఇంకా బోర్ కొడుతుంది అనేసి మేము కరీంనగర్లో మాత్రము బీచ్ చూద్దాం అనేసి వెళ్ళాము.
Welcome to Karimnagar beach.
ఎక్కడిది మామ బోట్ కూడా ఉంది.
నిజమే ఉంది.
చెప్పాను ఇక్కడ పెడదాం సైడ్కి.
అన్న మనము వేరే రూట్ కు పోవద్దు అన్న, ఇట్లా వాటర్ కాల తాకుతుంది చూడు, బీచ్ టైప్.
ఇదే అది.
ఇది అదే.
ఇది
కాదనుకుంటా.
ఇటే నడుచుకుంటా పోవాలి.
మన కారు అన్న పెట్టుకుని వస్తే
ఆ డౌన్ లో పెట్టుకుంటే అయిపో మనం నిజంగానే.
పెట్టుకుని వస్తావా?
మరి ఇంత దగ్గర ఉంటది అనుకోలే నేను నడిచేది.
సరే మీరు దిగండి, నేను కన్నా చెట్టు కింద పెడతాం.
బెస్ట్. లీరా బీచ్ వచ్చింది లీరా.
వాళ్ళ నాన్న ఇక ఆమెను ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు అక్కడ ముందు. ఇక్కడ అసలు వాటర్ కనిపించట్లేదు, మొత్తం ఫాగ్ వల్ల అసలు వాటర్ ఎక్కడి వరకు ఉన్నాయో కూడా కనిపించట్లేదు. చూడండి, ఆ చుట్టూ వాటర్ ఉన్నాయి కానీ కనిపిస్తలేవు. ఇక్కడ మళ్ళీ వచ్చి కళ్ళల్లో చీమ పడింది.
ఏం పడ్డది లక్ష్మణ్? చూడు రతి.
సో దాన్ని వీళ్ళు కూడా ఓవర్ యాక్షన్ ఎట్లా చేస్తుంటారు, తీయాల్సింది పోయి ఏం జరిగిందా అన్నట్టు చూస్తున్నారు,
ఇక లక్ష్మణ్ కళ్ళల్లో పురుగు పడిందంట.
ఏదో వింతను చూస్తున్నట్టు చూస్తున్నారు.
అబ్బ కనబడుతుంది.
కింద ఉంది.
కన అయ్యో ఏమో చూస్తారా?
ఎట్లు అది గట్టి
అది ఊదండి.
అది వాటర్ కొట్టాలి.
పోదు.
ఏ ఊదు.
ఇదండి ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది, మైసమ్మ తల్లి టెంపుల్. సో ఇక్కడ కొంచెం సేపు టైం టైం స్పెండ్ చేద్దాం అనేసి వచ్చాము మేము. ఇక్కడైతే మా మోహన్ ఏదేదో పిచ్చి చేష్టలు చేస్తున్నాడు.
ఏం చేస్తున్నావు?
చాలా దగ్గర పడింది.
అయ్యో ఇవే కోతి పళ్ళు అంటే,
బాబా ఎంత మూమెంట్ ఉందో
అయ్యో ఏంది రాయే చెయ్యి పడ్డదా?
ఇవే కోతి పళ్ళు అంటే. పాపం వాళ్ళు ఎవరో ఏదానికోసం పెట్టుకుంటే
ఏ అది ఆడినట్టు రాళ్ళు కూడా.
అంతేనా?
Yeah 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 you can do it.
One two three go.
Go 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 go.
గట్టిగా బలం అటు strong
Strong లేదా?
లేదు నాన్న, నువ్వు నువ్వు strong.
No, you are strong. You can lift it, Manvi.
Come on come one two.
మా పాప ఈ రాయిని తీసుకెళ్ళి అక్కడ వాటర్లో వేద్దామని చూస్తుంది. ఆమెకి అది ఎత్తడం రావట్లే అనేసి పాపం ఫీల్ అవుతుంది.
ఏం గేమ్ అనేది దాలీరా.
నీరదా
పాపం ఆమెకు రాయి వే ఆ పెద్ద రాయి రావట్లే అని చిన్న చిన్న రాళ్ళు తీసుకెళ్ళి ఇంకా వాటర్లో వేసుకుంటే ఏదో అడ్జస్ట్ అయిపోయింది.
లక్ష్మణ్
అమ్మో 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 పట్టుకున్నావా?
ఏ ఏ ఏ
లేదా కిందికి పట్టుకో, కింద పట్టుకో, కిందికి
లీరా కూడా కనబడాలి ఇట్రా.
మేమందరం పాపం ఆమె కోసం ఏదో హెల్ప్ చేద్దాం అనేసి రాయి పడదాం అనేసి అది ఎత్తలేదని తెలియాలి అనేసి చేసాము.
లేపు లేదా లేపు.
లేపు.
ఇక్కడ పట్టుకుంటావా?
మనం ఎట్లా లిఫ్ట్ చేయాలో చెప్తుంది ఆమె.
అరే బీచ్ తీరా మొత్తం
అయిపోయింది.
ఇంకో ఇది ఇంకోటి.
అదే అన్నాడు బావ ఈవినింగ్
ఫోటో దిగరా?
పాకనే ఆ గడ్డి కిందికి పోదాం, ఆడ దిగుదాం.
వచ్చినందుకు ఫోటో.
బర్రెలు బర్రెలు దిద్దాం పదరా.
అవును.
బర్రెలతో పాటు పెట్టండి.
ఇదండి ఇక్కడైతే కొంచెం టైం స్పెండ్ చేసాము. ఇక్కడ ఒక వన్ అవర్ అట్లా టైం స్పెండ్ చేసేసి ఇంకా రిటర్న్ బయలుదేరుదాము అని అనుకుంటున్నాము.
అన్న ఎందుకు కొట్టినా చెప్పు.
హోంవర్క్ చేయలేదా?
చదువుకోమనా చదువుకోమనా చెప్పు, కొడతా అని చెప్పు చదువుకోకపోతే.
సారీ.
కొడతా కొడతావా?
కొట్టవా?
రెండు ఒక రెండు మాట మార్చినేంద్రా.
Thank you. Good girl, good girl.
కొడతానే తర్వాత కొడతా అన్న.
లీమన్వి లీమన్వి
పైకి బీచ్, ఇదే బీచ్, అదిగో బీచ్, అది బీచ్.
ఇదే బీచ్,
ఏదో బీచ్
ఫైనల్లీ ఇక్కడి నుంచి బయలుదేరి మేమైతే దారిలో ఒక intune అని షాపింగ్ మాల్ ఉంది. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. అక్కడ సడన్లీగా మేము దారిలో వెళ్తుంటే చిన్నపిల్లల డ్రెస్సెస్ చాలా బాగున్నాయి అనుకుని అయితే మేము అక్కడికి వెళ్ళాము. మీరు కూడా కరీంనగర్కి వెళ్తే ఈ షాప్కి వెళ్ళండి, చిన్నపిల్లలకి చాలా బాగున్నాయి. మీరైతే ట్రై చేయండి డ్రెస్సెస్. ట్రై చేసి కింద కామెంట్లో ఇవ్వండి ఎలా ఉన్నాయి ఏంటి అనేసి.
మేము సబ్స్క్రైబర్స్ అండి మేము. ఆటోగ్రాఫ్ ఆటోగ్రాఫ్
Thanks.
Madam Leera madam, మేము big big fan madam, big fan.
One hour తిరిగితే ఒకటే జత తీసుకున్నాం.
ఇక్కడైతే చిన్నపిల్లలకు చాలా బాగున్నాయి బట్టలు మాత్రము. మీకు కరీంనగర్లో ఇంకేమైనా మంచి షాప్స్ తెలిసి ఉంటే మన కింద కామెంట్ రూపంలో ఇవ్వండి. మేము వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ట్రై చేస్తాము. ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్ళాము. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా భోజనం చేద్దాం అనుకుంటున్నాము. మా వాళ్ళు అయితే కాల్ చేస్తున్నారు, కాల్ మీద కాల్ చేస్తున్నారు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అనేసి. సో మొత్తానికి అయితే ఇంటికి రీచ్ అయ్యాము. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. గ్లాస్లో వచ్చేసి థమ్స్అప్ అండ్ కళ్ళు అండి. కలర్ చూసేసి మందు అనుకోకండి, కళ్ళు తాగే వాళ్ళకి కళ్ళు, థమ్స్అప్ తాగే వాళ్ళకి థమ్స్అప్ పోసాము. సో ఇక్కడ భోజనాలు అయితే అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్దామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఫైవ్ ఓ క్లాక్ రిటర్న్ అవుదాం అనేసి. సో ఇదైతే జామ చెట్టు నుంచి ఆకులు తీసుకున్నామండి. చాలా బాగుంది, మంచిది ఆరోగ్యంకి. మేము వాటర్లో వేసుకుని అయితే వెయిట్ చేసుకొని తాగాలనేసి అక్కడ చెట్టు దగ్గర తీసుకొని తెంపుకొని వెళ్ళాము. So evening five o'clock ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మేము సిద్దిపేటకి రీచ్ అయ్యాము. ఇక్కడ ఒక టీ తాగుదామని మధ్యలో ఆగామండి. సో ఇదండి మా ఈ Sunday vlog వచ్చేసి. Thank you for watch this video. Please subscribe this channel. Please encourage me. Bye bye.